Hi friends, one opportunity and వైరల్‌పే మనకి ఈజీగా జీరో పెట్టుబడితో సంపాదించడానికి అద్భుతమైనటువంటి బిజినెస్ ప్లాట్ఫామ్స్ అండి. 1Apportunity పది రూపాయల నుంచి రోజుకి పదివేల వరకు సంపాదించవచ్చు. జస్ట్ మీ టైంను ఉపయోగించుకొని ఇక్కడ సంపాదించవచ్చు. ఎలా ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. తర్వాత ఇది గూగుల్ ప్లేలో మనకి దొరుకుతుంది. గూగుల్ ప్లే మనం ఓపెన్ చేసి 1Apportunity అని కానీ టైప్ చేస్తే మనకి దొరుకుతుంది. దాన్ని ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు మీ ఫోన్ నంబర్, పేరు వాటితో రిజిస్టర్ కావాల్సి ఉంటుంది. అలౌ కొట్టండి, ఎందుకంటే ఇది జీపీఎస్ ఆన్లో ఉండాలి. నెక్స్ట్ టాస్కులు ఉంటాయి ఇక్కడ. ప్రతిరోజు మనం టాస్కులు చూడాలి అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో చూసిన విధంగా ఇక్కడ కొన్ని యాడ్స్ చూస్తే చాలండి. మీ పేరు, మెయిల్ ఐడి, మొబైల్ నంబరు, అలాగే రెఫరల్ ఐడి, రెఫరల్ వాళ్ళ నంబరు కూడా మీరు అక్కడ పెట్టాలి. పెట్టిన తర్వాత అన్నీ క్రియేట్ అకౌంట్ కానీ కొడితే మీకు ఐడి క్రియేట్ అయిందండి. జస్ట్ మీ మొబైల్ నంబర్ పెట్టి తో మీకు ఓటీపీ అదే ఓపెన్ అవుతుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మీరు పెట్టండి అక్కడ. ఈ విధంగా మీరు వన్ ఆపర్చునిటీని మీరు మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేయొచ్చు. ఇప్పుడు ఓపెన్ అయిన తర్వాత ఓటీపీ పెట్టారు. మీకు ఇంటర్ఫేస్ ఇక్కడ యాడ్లు ఓటీపీ పెట్టేశారు. ఇప్పుడు ఓపెన్ అయింది చూడండి, 1Apportunity. ఇక్కడ మనకి వైల్ యూజింగ్ the app పెట్టండి, allow one opportunity access the device location while using the app అని పెట్టండి. Don't allow అని పెట్టొద్దండి. ఇప్పుడు మీకు ఇంటర్ఫేస్ అది పెట్టిన తర్వాత నేను చూడండి, యాడ్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మూడు ఉన్నాయి. ప్రస్తుతానికైతే మనకి పన్నెండు యాడ్స్ ఉన్నాయి. వీటిని టచ్ చేయడం ద్వారా మనం సంపాదించవచ్చు. ప్రతి యూట్యూబ్ని, అలాగే ఇక్కడ క్రోమ్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ ఇట్లా అన్నీ ఉన్నాయి. కాబట్టి మనం ఎర్న్ ఫ్రమ్ your phone, మనం ఈ వీటిని టచ్ చేయడం ద్వారా ప్రతిరోజు పది రూపాయల నుంచి పదివేల వరకు సంపాదించవచ్చు. Thank you అండి.
చక్కగా టాస్కులు చూస్తూ సంపాదించండి. అలాగే టీం చేసుకొని వారికి వచ్చే కాయిన్స్లో కూడా మీరు కొంత భాగం మీకు వస్తుంటాయి. ఆ విధంగా చక్కగా సంపాదించండి ఫ్రీగా.